దేవుడు మనతో మాట్లాడే పద్ధతులు కొన్ని రకాలు ఉన్నాయి. దేవుడు మనతో మాట్లాడే పద్ధతులు కొన్ని రకాలు ఉన్నాయి. ఆయన మాట్లాడే పద్ధతుల్లో కొన్ని రకాల్లో ఒకటి, స్వప్నము ద్వారా దర్శనాన్నిచ్చి మనతో మాట్లాడతాడు. కొన్నిసార్లు మనం నిద్రపోకపోయినా మోకాళ్ళ మీద ఉన్నప్పుడు మనకు దర్శనమిచ్చి ఆయన మనతో మాట్లాడతాడు. కొన్నిసార్లు తన స్వరము ద్వారా మనతో మాట్లాడతాడు. ఎందుకంటే స్వప్న దర్శనము ద్వారా భక్తులతో మాట్లాడాడు. యోసేపుతో కలలో దర్శించి మాట్లాడాడు. పాత నిబంధన యోసేపుతో కల ద్వారా మాట్లాడాడు. నూతన నిబంధన యోసేపు, మరియ భర్త అయిన యోసేపుతో కూడా కల ద్వారా మాట్లాడాడు. దీనికి మీకు బైబుల్ రిఫరెన్స్లు ఉన్నాయి. అలాగే రెండోది ఏమన్నాను? దర్శనము అన్నాను. కల వేరు, దర్శనం వేరు. కలలో కనబడే దర్శనం వేరు, డైరెక్ట్గా దర్శనం వేరు. ఆ దర్శనం మీకు అపోస్తల కార్యం పదిలో పేతురు పొందుతాడు. అలాగే కొర్నేలి కూడా పొందుతాడు. అపోస్తల కార్యం పదిలో అది దర్శనము ద్వారా దేవుడు మాట్లాడుతున్నట్టుంది. మూడవది అన్నాను. ఏం చెప్పాను? మూడవది స్వరము ద్వారా మాట్లాడతాడు అన్నాను. సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము లేదా రెండవ అధ్యాయం మీరు చూడగలిగితే, సమూయేలు రెండవ అధ్యాయంలో సమూయేలు షిలోహులోనున్న మందిరంలో ఉన్నప్పుడు సమూయేలు సమూయేలు అని డైరెక్ట్గానే స్వరం వినిపించి దేవుడు మాట్లాడాడు. మూడు. నాలుగవది పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడతాడు. నినివే వెళ్ళమని దేవుడు చెప్తే తార్షీషు వెళ్ళేటువంటి ఓడ ఎక్కుతాడు యోనా. కానీ ఓడ ముందుకు సాగదు. కొంచెం దూరం ప్రయాణం సాగిన తర్వాత పెను తుఫాను గాలి అడ్డొచ్చి ఆ ప్రయాణం ముందుకు సాగనప్పుడు యోనాకు మ్యాటర్ అర్థమైద్ది. దేవుడు ఒక ప్రదేశానికి పొమ్మంటే నేను ఇంకో ప్రదేశానికి పోయాను, అందుకే దేవుడు అడ్డు తగిలాడు, ఈ ప్రతికూల పరిస్థితులు నా బ్రతుకులో అనుమతించాడని అర్థం చేసుకొని వాళ్ళందరికీ విషయం చెప్పి వాళ్ళ చేత సముద్రములో విసరబడి తిమింగలం చేత మింగబడి మూడు రోజులు దాని కడుపులో ఉండి ఎట్టకేలకు చిట్ట చివరికి తుట్ట తొదకు నినివేకి చేరి చెప్పమన్న పని చెప్పి వస్తాడు. చెప్పమన్న మాటలు చెప్పి చేయమన్న పని చేసి ముగిస్తాడు. అక్కడ పరిస్థితుల ద్వారా, ప్రతికూల పరిస్థితుల ద్వారా దేవుడు యోనాతో మాట్లాడుతున్నట్టు మనకు అర్థమైద్ది. ఆదికాండం ఇరవయో అధ్యాయం పన్నెండో వచనంలో అబ్రహాము దేశాంతరం పోవునట్లు దేవుడే చేశాడు అన్నాడు. మనకి సహజంగా మనం గుర్తించేది ఏంటంటే అబ్రహాము దేవుడు పిలవగానే బయలుదేరి వెళ్ళాడు అని మనం అనుకుంటాం.
కానీ అబ్రహాము పిలుపందుకొని బయలుదేరాడు. ఎక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరాడు అంటే దేవుడు పిలిచాడు. మెసొపొటేమియాలో ఉన్నటువంటి ఊరు అనే ప్రాంతం నుంచి కనాను ప్రాంతానికి రమ్మని దేవుడు పిలిస్తే ఆయన అక్కడి నుంచి బయలుదేరి హారాను అనే ప్రాంతానికి వచ్చి అక్కడ ఆగిపోతాడు. ఎందుకు ఆగిపోతున్నావు అంటే ముసలివాడైన తండ్రిని కలిగి ఉండి నేను అక్కడికి వచ్చే పరిస్థితి, అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదని మొత్తానికి ఏం సాకులు చెప్పాడో అందులో అయితే రాయబడలేదు, కానీ ఒకటైతే రాయబడింది అపోస్తల కార్యం ఏడులో. ఆ హారాన్లో దేవుడు మళ్ళా దర్శించి బయలుదేరమన్నప్పుడు అతడు బయలుదేరలేదు. అయితే తర్వాత మరి అతని తండ్రి చనిపోయిన తర్వాత బయలుదేరినట్టు మనకు కనబడిద్ది. అంటే ఏ తండ్రిని అడ్డు చెప్పాడో ఆ తండ్రిని దేవుడు తీసేసుకొని ఇప్పుడైనా బయలుదేరని అక్కడి నుంచి బయలుదేరే పరిస్థితి అబ్రహాముకు కల్పించి అక్కడి నుంచి బయలుదేరదీసి కనాను ప్రాంతానికి చేరుస్తాడు. కాబట్టి ఇక్కడ అబ్రహాముకు గతి లేని పరిస్థితిని కల్పించి అక్కడి నుంచి బయలుదేరేటట్టు దేవుడు చేశాడని అబీమెలెకు రాజుతో మరి అబ్రహాం చెప్పటం అనేది ఆదికాండం ఇరవయో అధ్యాయము పన్నెండో వచనంలో రాయబడి ఉంది. దేవుడు నన్ను దేశాంతరం పోవునట్లు చేశాడు అన్నాడు. చేశాడు అంటే ఈయనకే నెలల ఆ పరిస్థితి కల్పిస్తే సచ్చినట్టు బయలుదేరాల్సి వచ్చింది. కొంతమంది కొన్ని మాటలు దేవుడు చెప్పినప్పుడు ఒక పట్టాన లోబడరు, మొరాయిస్తారు. యోనాలాగా అబ్రహాం లాగా మొరాయించినప్పుడు ఇలాంటి గందరగోళ పరిస్థితులను దేవుడు అనుమతించి లోబరుచుకుంటాడు. ఇది దేవుని స్టైల్. కాబట్టి అందుకే చాలామందికి చెప్తా ఉంటాను, దేవుడి స్టైల్లో దేవుడు రాకముందే మర్యాదగా దేవుడు చెప్పిన స్టైల్లో నువ్వు మారని. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు చెప్పిన పద్ధతిలో నువ్వు విధేయత చూపు, అప్పుడు దేవుడు తన స్టైల్లో రాడు నీ మీదికి. లేకపోతే ఆయన రూట్లో ఆయన వచ్చాడంటే నువ్వు తట్టుకోలేవని చెబుతుంటాను నేను. మన మీద దేవుని ప్రణాళిక ఉన్నప్పుడు, దేవుడు ఆ విషయాన్ని మనకు అనేక రకాలుగా మాట్లాడుతున్నప్పుడు, మనల్ని దర్శిస్తున్నప్పుడు మనం అశ్రద్ధ చేయకూడదు. చేస్తే ప్రమాదం. ఏం ప్రమాదం? ఎవరికి ప్రమాదం అంటే నిర్లక్ష్యం చేసిన నీకు ప్రమాదం, నీ ద్వారా రక్షింపబడాల్సిన ఆత్మలకు ప్రమాదం. కాబట్టి దేవుని పిలుపు మనకు స్పష్టంగా ఉంటే అది ఏ విషయంలోనైనా, ఏ పని చేయమనైనా ఏ పని చేయమనైనా దేవుని పిలుపు మనకు స్పష్టంగా ఉంటే ఖచ్చితంగా ఆ పని చేయడానికి మనం లోబడాలి. అది మనకు క్షేమం. లేకపోతే లోబడే పరిస్థితుల్ని దేవుడు మనకు రప్పించాల్సి ఉంటుంది. Praise the Lord. అదొక పద్ధతి, దేవుడు మాట్లాడే పద్ధతి. ఆరంభంలోనే ఆవలిత్తే అట్టక్కాయ జాగ్రత్తగిను, స్తోత్రం చెప్పు గట్టిగా. నేను అటు చూడను, ఎందుకంటే ఆ వివరం మీరు ఇప్పుడు చూస్తారు, అందుకని నేను చూడను. కాబట్టి జాగ్రత్తగా చురుగ్గా ఉండండి. స్తోత్రం చెప్పు గట్టిగా.
ఇప్పుడు వినండి. నాలుగవది ఏం చెప్పాను? పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. ఐదవది ప్రవచనం ద్వారా దేవుడు మాట్లాడతాడు. బైబిల్ గ్రంథం అంతా కూడా చాలా వరకు ప్రవచనం ఉంది. పాత నిబంధనలో ప్రవక్తలు ఉన్నారు, క్రొత్త నిబంధనలో కూడా ప్రవక్తలు ఉన్నారు. పాత నిబంధన ప్రవక్తలు మీకు తెలుసు. క్రొత్త నిబంధన ప్రవక్తల్లో సంఘంలో ప్రవక్తలు ఉన్నారు. పౌలు ఒక ప్రవక్త, బర్నబా ఒక ప్రవక్త. అపోస్తల కార్యం పదమూడో అధ్యాయం మీరు చూస్తే సౌలు బర్నబా అను బోధకులను ప్రవక్తలను అంతియోకయ సంఘంలో ఉన్న రాయబడి ఉంది. అలాగే అగబు అనే ఒక ప్రవక్త ఉన్నాడు. దేశమంతటా భూలోకమంతటా అంతటా గొప్ప కరువు రాబోతుంది అని ఆయన ప్రవచిస్తాడు. అది క్లౌదియా చక్రవర్తి కాలంలో వచ్చింది అనేది అక్కడ రాయబడి ఉంటుంది అపోస్తల కార్యంలో. కాబట్టి పాత నిబంధనలో ప్రవక్తలు ఉన్నారు, క్రొత్త నిబంధనలో ప్రవక్తలు ఉన్నారు. దేవుడు ప్రవచనం ద్వారా కూడా మనుషులతో మాట్లాడినట్టు ఐదవదిగా మనం నమోదు చేసుకోవచ్చు. దానికి రెఫరెన్సెస్ కూడా చూపించాను. అలాగే పదమూడు ఒకటిలోనే ఉంది చూడండి, సౌలు బర్నబాను ప్రవక్తలను బోధకులు ఉన్నారని అక్కడ ఉంది చూడండి. ఓకేనా? రైట్. సౌలు ఒక ప్రవక్త, బర్నబా కూడా ఒక ప్రవక్త. జాగ్రత్తగా వినాలి. ఆరవది, ఆయన ప్రేరేపణ ద్వారా కూడా మాట్లాడతాడు. ప్రేరేపణ అంటే అప్పటిదాకా మన మనస్సులో లేనటువంటి ఒక భావన సడన్గా మన మనస్సులోకి ప్రవేశిస్తుంది. ఉదాహరణకి నేను చాలాసార్లు ఈ అనుభవాన్ని అనుభవించాను, రుచి చూశాను. నేను వాక్యం చెప్పడానికి చాలాసార్లు నేను ఫలానా అంశం చెబుదాం, ఫలానా అంశం చెప్దామని నేను సిద్ధపడి ఉంటున్న టైంలో నా ముందుకి కొన్ని రకాల అంశాలు వస్తాయి. నేను ధ్యానం చేసిన అంశాలు, ఈరోజు ఆత్మీయ బిడ్డలకి ఇది చెప్దామా, ఇది చెప్దామా, ఇది చెప్దామా అని నేను మననం చేసుకుంటాను. నేనే కాదు, ఏ బోధకుడైనా మరి అనేక సంగతులు ధ్యానించి ఉంటాడు కనుక వాటిని ఈరోజు ఆన్లైన్లో, లేకపోతే రేపు ఆదివారం ఆరాధనలో, లేకపోతే శుక్రవారం ఉపవాస ప్రార్థనలో, లేకపోతే బుధవారం కూటంలో, లేకపోతే బయట ఏర్పాటు చేయబడిన కూటాల్లో ఏం చెప్పాలి అని బోధకుడు ధ్యానిస్తూ ఉంటాడు, ఆలోచన చేస్తూ ఉంటాడు. అనేక సంగతులు వారికి తెలుసు తెలిసి ఉంటాయి. అయితే తెలిసిన సంగతులన్నీ చెప్పడానికి లేదు. ఎందుకంటే సమకూడి వస్తున్నటువంటి జనాలు ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో, లేకపోతే సంతోషంలో ఉన్నారో, ఎలాంటి ఇరకాటంలో ఉన్నారో, ఎలాంటి ఆలోచనలు చేసుకొని వచ్చారో సదరు సేవకుడికి తెలియదు. కానీ అవి ఎరిగిన వాడు పరిశుద్ధాత్మ. ఏదో ఒక అంశం చెప్పాలి అంటే బైబిల్ గ్రంథంలో బోలెడన్ని విషయాలు ఉన్నాయి, మాట్లాడొచ్చు. దాన్ని లోగోస్ అంటారు. అంటే ఏదో ఒక అంశాన్ని గూర్చి వివరించటం. అప్పుడు కొంతమందికి అవగాహన వచ్చిద్ది కొన్ని విషయాలను గురించి.
కానీ ఏ బాధ లేనోడికి మాత్రమే అవగాహనలో ఆనందం ఉంటుంది. కానీ ఏదన్నా ఒక శ్రమలో, బాధలో, శోధనలో, ప్రశ్నలో దేవుని పాదాల దగ్గరికి వచ్చిన వాడికి లోగోసు వలన ప్రస్తుతానికి ప్రయోజనం ఉండదు. వాక్యం ఎప్పటికీ ప్రయోజనకరమే కానీ ప్రస్తుతానికి ప్రయోజనం ఉండదు. ప్రస్తుతానికి ప్రయోజనకరంగా ఉపయోగపడే అంశాన్ని రేమా అంటారు. అంటే నువ్వు ఏ తలంపులో వచ్చావో దేవునికి తెలుసు, నీకు తెలుసు. కానీ నువ్వు వచ్చి కూర్చున్నప్పుడు, వాక్యోపదేశకుడు వాక్యం మొదలుపెట్టినప్పుడు ఆ అంశంలో నుంచి నీకు కావాల్సినటువంటి జవాబు అందులో నుంచి నీకు అందిస్తాడు దేవుడు. అలాగ దైవజనుని నోట నుండి ఎన్నోసార్లు నువ్వు నువ్వు ఊహలో కూడా ఊహించినటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకోవటం, లేకపోతే ఇంట్లో నీకు మాత్రమే వచ్చిన ప్రశ్నకు దేవుని సన్నిధిలో నువ్వు కూడా బయటికి ఎవరికి చెప్పాలా, నీ మనసులో వచ్చింది ఆ ప్రశ్న, కానీ మందిరంలో కూర్చోగానే అదే ప్రశ్ననెత్తి దేవుడు ఆన్సర్ చేయటం. అలాగే నువ్వు దేని గురించో భయపడ్డప్పుడు దాన్ని ఎత్తి దేవుడు మాట్లాడటం, దేని గురించో నువ్వు కలతపడ్డప్పుడు దాన్ని ఎత్తి దేవుడు మాట్లాడటం, ఏవో నీ హృదయంలో ఉన్న తలంపులు, కొంతమంది చచ్చిపోవాలన్న ఆలోచనతో కూడా ఈ ఒక్కరోజు వెళ్ళి దేవుని సన్నిధిలో గడిపి వచ్చి సద్దామనుకుని వచ్చిన వాళ్ళు కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వాళ్ళని దర్శించి, అలాంటి ఆలోచన నువ్వు చేయబోతున్నావు, దయచేసి చేయొద్దు, నువ్వు నశించిపోతావు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడొద్దని ధైర్యపరిచినప్పుడు చావాలన్న ఆలోచనతో వచ్చిన వాళ్ళు కూడా నేను చేసుకున్న ఈ ఆలోచన ఆయనకి ఎట్ట తెలుసు అంటే ఈయనకు తెలీదు, ఆయనకు తెలుసు. నా మనసులో మెదిలిన ప్రశ్న ఆయనకి ఎట్ట తెలుసు అంటే ఈయనకు తెలియదు, ఆయనకు తెలుసు. అట్లాగున ఎన్నోసార్లు ఎంతోమంది దేవుని సన్నిధికి వచ్చి దైవజనుడు మాట్లాడుతున్నప్పుడు ఆ సందేశంలోంచి దేవుడు విచిత్రంగా నీతో మాట్లాడినప్పుడు నీ హృదయం ఒక్కసారిగా కదిలిపోద్ది, నీ నీ బాడీలో వణుకు కూడా రావచ్చు. ఎందుకంటే నిజంగా దేవుడు ఉన్నాడు, ఆయన నా తలంపులను గుర్తిస్తున్నాడు. ఆఖరికి నువ్వు అనుకున్న పాటతో సహా కొన్నిసార్లు కొంతమంది ఆశిస్తారు, ఇంటికాడ ఈరోజు మందిరానికి వెళ్తున్నాను, దైవజనుడు ఈ పాట పాడితే బాగుండు, ఆయన ఆయన ఎందుకు పాడతాడు, అది ఎప్పుడో ఆపేశాడు ఆ పాట, ఆయన ఎందుకు పాడతాడు అనుకొని నువ్వు కూర్చుంటావు. కరెక్ట్గా ఆ పాటని దేవుడు వినిపించి నీ ఆలోచన తారుమారు చేస్తాడు. ఏమన్నా తెలుసా, నువ్వు అనుకుంటున్న ఆ ఆలోచన నాకు వినబడుతుంది, ఇదిగో నీ ఆశ తీరుస్తాను చూడు అని అలా ఎన్నోసార్లు నీకు చేసి చూపించాడు. ఫలితంగా దేవుడు తద్వారా ఏం మాట్లాడుతున్నాడో తెలుసా, నేను నీ తలంపులను నీ ఆలోచనలను అన్నీ వింటున్నాను, గమనిస్తున్నాను అనే సంకేతాన్ని నీకు ఇస్తున్నాడు. అట్లా లేకపోతే నీకు నాకు ఫోన్ కాంటాక్ట్ ఏం లేదు, అంతగా నీ ఖాళీ ఉండి చేసినా నేను ఎత్తను ఫోను, ఎందుకంటే నా దగ్గర అది పెట్టుకోను కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కానీ నీ హృదయానికి దేవునికి సంబంధం ఉంది. నీ హృదయంలో కదిలే ఆలోచనలను దేవుడు గుర్తుపడతాడు, వాటిని గురించి నీకు సమాధానం ఇస్తాడు. సో రేమా సందేశం అంటే మీరే తలంపుల్లో వచ్చారో నాకు తెలియదు. నేను ఒక అంశాన్ని సిద్ధపడుతూ ఉన్నప్పుడు ఇది చెప్దామా ఇది చెప్దామా అని ఒక అరడజన్ ముందేసుకొని నా తలంపులో తలకాయలో ఒక అరడజన్ ముందేసుకొని ఇదా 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 అని నేను తర్జన భర్జన పడుతున్నప్పుడు సడన్గా ఇంకొకటి వచ్చింది. అప్పటిదాకా కొంతమంది గదిలో కూర్చొని మాట్లాడుతుంటే అప్పటి వరకు గదిలో లేని ఒక కొత్త వ్యక్తి గదిలోకి వచ్చినట్టు, అప్పటిదాకా నా హృదయం అనే గదిలో అంశాలు అనే వ్యక్తులు కూర్చొని ఉన్నప్పుడు అందులో లేని వ్యక్తి ఎవరో ఒకడు వచ్చి కూర్చున్నట్టుగా ఒక క్రొత్త విషయం వచ్చి నా హృదయంలో పడుతుంది. పడ్డప్పుడు ఏ అంశం నేను చెప్పాలో దేవుడు ఎట్లా నాకు సూచిస్తాడు అంటే, అప్పటిదాకా నేను చెప్దామనుకున్న అంశాలన్నీ చూస్తా చూస్తానే బ్లర్ అయిపోతాయి. ఏది దేవుడు అందించాలని ఆశిస్తున్నాడో అది మాత్రమే అవుట్ అవుతుంది. ఇప్పుడు మీరు వీడియోని గమనిస్తే ఫేసుని మాత్రమే క్లియర్గా మీకు చూపించాలని కెమెరామ్యాన్ అనుకుంటే బ్యాక్గ్రౌండ్ అంతా బ్లర్ చేస్తాడు చూడండి. ఇప్పుడు ఒక్కసారి ఆ కెమెరామ్యాన్, అరే నీకు వచ్చా నాన్న, నన్ను బ్లర్ చేసి బ్యాక్గ్రౌండ్ ఓపెన్ చేయి నాన్న, చిన్నోడు నన్ను బ్లర్ చేయి, బ్యాక్గ్రౌండ్ ఓపెన్ చేయి. ఇప్పటిదాకా బ్యాక్గ్రౌండ్ అంతా బ్లర్ అయిపోయింది, ఇప్పుడు నన్ను బ్లర్ చేస్తాడు, బ్యాక్గ్రౌండ్ క్లారిటీ వచ్చింది. ఒకసారి చూడండి. ఐడియా ఉందా నీకు? లేకపోతే ఇబ్బంది పడవాకరా, మళ్ళీ నువ్వు టెన్షన్ పడేవు. పాసిబిలిటీ ఉంటే చూడు, లేకపోతే వదిలేస్తే పర్వాలా, మీరు చూడండి, ఏం కాదు. ప్రేరణ అంటే ఏంటి అనేది మీకు చెప్తాను. ఇది ఒక నేను చెప్పే సందేశం విషయంలోనే కాదండి, మీరు ఏవైనా కొన్ని సంకల్పాలు ఆలోచించుకుంటున్నప్పుడు సడన్గా అవన్నీ బ్లర్ అయిపోయి ఏదో ఒక పాయింట్ అవుట్ అయిద్ది. అంటే అప్పటిదా అది నన్ను బ్లర్ చేశాడు, బ్యాక్గ్రౌండ్ అంతా క్లారిటీ కనపడుతుంది చూడండి మీకు. ఇప్పటిదాకా నేను మీకు క్లియర్గా కనపడ్డాను, కానీ ఇప్పుడు బ్లర్ అయిపోయాను. ఓకే, ఇప్పుడు ఏది అవుట్ అయింది? బ్యాక్గ్రౌండ్ అవుట్ అయింది. ఓకే, ఇప్పుడు బయట పూల కుండీ ఒకటి, ఆ పక్కన ఆర్ట్లో ఆగురా ఆగురా, పూల కుండీ అవుట్ అయింది, ఆకాశం, స్టార్స్, అలాగే పైన ఒక పూల కుండీ ఉంది, చెట్టు ఉంది, ఇటుపక్క కర్టన్ కనపడుతుంది, ఇవన్నీ కనపడుతున్నాయి. ఓకేనా? ఇన్నున్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారిగా బ్లర్ అయ్యి నేను కనపడతాను చూడండి, అయిపోయింది. ఏ అంశం నేను చెప్పాలని దేవుడు సంకల్పించాడో అలా ఓపెన్ అయిద్ది అన్నమాట.
ప్రేరేపణ అంటే దాన్ని గుర్తుపట్టే పద్ధతి అది. అప్పటిదాకా నీలో ఎన్నో విషయాలు ఉంటాయి, అవన్నీ కూడా ఒక్కసారిగా బ్లర్ అయిపోయి ఏదైతే దేవుడు సమా ప్రజలకు అందించాలనుకున్నాడో, తన సమాజానికి అందించాలనుకున్నాడో, తన ఆత్మీయ బిడ్డ తన సంఘానికి అందించాలనుకున్నాడో అది మాత్రమే నా హృదయానికి వచ్చేటట్టు చేస్తాడు. ఇంకా అదే కనపడితే ఇంకేం కనపడవు. ఇంకా అది బాగుందా బాగలేదా, టేస్టీగా ఉందా టేస్టీగా లేదా, బిడ్డలు తింటారా తినరా. ఇప్పుడు సహజంగా ఒక బోధకుడి హృదయం ఎలా ఉంటుందంటే, పిల్లలు డైరెక్ట్గా అన్నం తినరు. అన్నం వేసి పప్పేసి నెయ్యి వేస్తారు. చేసి మొత్తం మీద వాడు తినటానికి అనువుగా, ఎందుకంటే తినకపోతే వాడు చస్తాడు, తింటే బతుకుతాడు, ఇంకా బలపడతాడు. కాబట్టి ఇప్పుడు ఫుడ్ తినాలి. ఫుడ్ తినాలంటే అమ్మ ఏం చేసిద్దో తెలుసా? అన్నం వేసిద్ది, మెత్తగా చేసిద్ది, పప్పు వేసిద్ది, మెత్తగా చేసిద్ది, మొత్తాన్ని కలిపిద్ది. డైరెక్ట్గా తినిపిస్తే వాడు ఒక ముద్ద తిని నాకు వద్దంటాడు. అందుకే నువ్వు ఎట్ట తింటావు నాకు తెలుసా, నేను నెయ్యి వేసింది. వేసి మళ్ళీ మొత్తం చక్కగా రుచిగా చేసి ఆ బిడ్డ నోటికి అందిస్తే వాడు తింటా ఉంటాడు అన్నమాట. ఎందుకు? ఒకటి బిడ్డ బ్రతకాలి, రెండవది వాడు బలంగా ఉండాలి. ఒక ఆత్మీయ నాయకుడి హృదయంలో ఎలా ఉంటుందో తెలుసా? సంఘానికి వాక్యం బోధించాలనుకున్నప్పుడు నేను అందించే ఉపదేశము నా ద్వారా నా ఆత్మీయ బిడ్డలకు వెళ్తున్న ఆహారం పౌష్టికాహారమై ఉండాలి. దాన్ని తిన్న నా ఆత్మీయ బిడ్డలు బలపడాలి, వాళ్ళు ఎదగాలి, వాళ్ళు జీవంతో ఉండాలి, అండ్ దేవుని పనిలో వాడబడే పాత్రలు కావాలి. ఆత్మీయ ప్రగతి నా ఆత్మీయ బిడ్డలు పొందాలి అనే ఆకాంక్షతో ఒక దైవజనుడు సిద్ధపడాలి, సిద్ధపడతాడు. సహజంగా దైవజనుని బాధ్యత అది. ఆత్మీయ బిడ్డలు, పసిబిడ్డలు లాంటి బిడ్డలు ఆయన సన్నిధిలో సమకూడతారు. వాళ్ళకి బోధించే బాధ్యత దైవజనుడికి ఇస్తాడు. దైవజనుడు జాగ్రత్తగా సిద్ధపడతాడు. సో అలా సిద్ధపడే ప్రక్రియలో కొన్ని అంశాలు రుచిగా ఉంటాయి, కొన్ని అంశాలు అంతగా రుచించని స్థితిలో ఉంటాయి. ప్రభువా, ఇది చెప్పినప్పుడు అంతగా టేస్టీగా ఉండదేమో, రుచించదేమంటే నోరు మూసుకొని నువ్వు చెప్పరా అంటాడు. ఇక నువ్వు ఏ చెప్పడానికి కనపడదు, ఇక మొత్తం బ్లర్. ఎంత పెద్ద సబ్జెక్ట్ ఉన్నోడికైనా సరే అన్ని బ్లర్ అయిపోతాయి, ఆ ఒక్క పాయింటే కనపడింది. నోరు మూసుకొని అదే చెప్పు, లేకపోతే ఇంక నీకు మొత్తం ఇక చీకటే నీకు అంటాడు. ఇక అప్పుడు అది టేస్ట్ ఉన్నా లేకపోయినా, ఎందుకంటే దైవజనుడికి ఆకాంక్ష ఉండటం మంచిదే, ఇంకా బెటర్ ఆకాంక్ష దేవునికి ఉంటుంది. ఏ బిడ్డకి ఏ ఆహారం అవసరమో, ఎప్పుడు ఏది అవసరమో ఆత్మీయ నాయకుని కంటే కూడా ఆ పరలోక నాయకునికి, ఆ ప్రధాన కాపరికి ఏ గొర్రె ఏ ఆకలితో ఉందో తెలుసు. అందుకని ఆయన సిద్ధం చేస్తాడు, అదే దైవజను నోట్లో పెడతాడు. అందుకే వాక్యం చెప్పడానికి ముందు దైవజనులు ప్రార్థన చేసుకుంటారు.
ప్రభువా దయచేసి నన్ను వాడుకొని నీ బిడ్డలతో నువ్వే మాట్లాడు, నువ్వేం చెప్పాలనుకున్నావు దయచేసి చెప్పు తండ్రి అని అట్లాగా దైవజనులు వేడుకుంటారు. సహజంగా ప్రార్థనలో వేడుకొని బోధిస్తారు. అప్పుడు దేవుడు ఎంటర్ అవుతాడు. అలాగున ఎన్నోసార్లు మీరు దేవుని వాక్కు చేత సంధించబడ్డారు, తెలియనివి తెలుసుకున్నారు, ప్రస్తుత పరిస్థితులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు కూడా సమాధానాలు పొందారు. ఎంతమందికి గ్రహింపు ఉంది? ఎన్నోసార్లు ఉపదేశం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు అనే గ్రహింపు ఎంతమందికి ఉందో చేతులు ఎత్తండి. సంతోషం. దేవునికి చప్పట్లు కొట్టి మహిమ చెల్లిద్దాం. మాట్లాడతాడు ఆయన. అలాగా ఆరు రకాలు చెప్పాను. ప్రేరణ ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. ప్రేరేపణ అంటే అది. కొన్నిసార్లు కొన్ని పనులకు మనం పూనుకున్నప్పుడు కూడా అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న మనసులో ప్రేరణ కలుగుద్ది. ఈ ప్రేరణ అనేది కొన్నిసార్లు దేవుడు కలిగిస్తాడు, కొన్నిసార్లు సైతాను కూడా కలిగిస్తాడు. అందుకే గలతీ సంఘస్థులతో పౌలు అన్నాడు, ఈ ప్రేరేపణ మిమ్మల్ని పిలిచిన వాని వలన కలుగలేదు, మిమ్మల్ని కొంతమంది కలవర పెడుతున్నారు అన్నాడు. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతుల్లో సైతాను కూడా మాట్లాడతాడు. అయితే దేవుని స్వరాన్ని సైతాను స్వరాన్ని మనం ఎలా గుర్తుపట్టగలం అన్న ప్రశ్నకు సమాధానం, దేవుడు మాట్లాడితే అది వాక్యానుసారంగా ఉంటుంది. దేవుడు ఏ మాట మాట్లాడినా తన గ్రంథాన్ని అనుసరించి వాక్యానుసారంగానే మాట్లాడతాడు. కానీ సైతాను మాట్లాడే మాటకి వాక్యానుసారత ఉండదు. వాక్య వ్యతిరేకమైన ఘట్టం ఎక్కడో చోట ఏదో పాయింట్లో తగిలిద్ది. దాన్ని బట్టి గుర్తుపట్టొచ్చు అది సైతాను స్వరమా దైవస్వరమా. ఈ రెండిట్లో మనం ఏది దైవస్వరం ఏది దయ్యపు స్వరం గుర్తుపట్టాలంటే వాక్యమే మనకు మంచి పరీక్షానాళిక. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు నేను జస్ట్ ఒక ఆరు అంశ ఆరు టైపులు చెప్పాను. ఏడవది, వాక్యం వినేటప్పుడు దేవుడు మాట్లాడతాడు. నువ్వేదో ఆలోచనలో వచ్చి కూర్చున్నావు, ఇక్కడ నేను వచ్చి కూర్చున్నాను, నీకు నాకు అసలు ఎలాంటి పరిచయం లేదు. కానీ నువ్వు ఏ సందర్భంలో ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొన్నావో ఇక్కడ నుంచి నేను ఎత్తినప్పుడు ఖచ్చితంగా నీకు అర్థమైద్ది, సన్నిధిలో దేవుడు ఉన్నాడు, ఆయన నీతో మాట్లాడుతున్నాడని. కొన్నిసార్లు అది సడన్గా నీ చెవిన పడ్డప్పుడు నీ గుండె కదిలి కన్నీళ్ళు కూడా వస్తాయి. దేవా నన్ను గుర్తుపట్టావా, ఇంతమందిలో నా హృదయ ఆలోచన నువ్వు పసిగట్టావు, ఎస్ నువ్వు ఉన్నావు దేవా, నువ్వు నిజమైన దేవుడు అని అలా చాలామంది దేవునికి కనెక్ట్ అయిన అనుభవాలు ఉన్నాయి. ఏడవది. ఎనిమిదవది, వాక్యం మనం చదివేటప్పుడు కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. వాక్యం దైవజనుడు చెప్తున్నప్పుడు నువ్వు వింటుంటే విన్నదాన్ని బట్టి దేవుడు మాట్లాడతాడు. అలాగే వాక్యం చదివేటప్పుడు కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. ఎనిమిది. తొమ్మిదవది, కొన్నిసార్లు ఇద్దరి మధ్య వివాదం కలిగినప్పుడు బైబిల్ గ్రంథంలో చీట్లు వేయటం ద్వారా కూడా దేవుడు మాట్లాడాడని బైబిల్లో రాసుంది. అలాగని చిన్నదానికి పెద్దదానికి చీటీలు వేసుకునే అలవాటు కొంతమందికి ఉంటుంది. ఓసారి ఓ తమ్ముడు తన ఇబ్బందికర పరిస్థితుల్లో చెరువు కట్ట దగ్గరికి వెళ్ళి చీట్లు వేసుకున్నాడంట. ప్రభువా నేను దూకాలనుకుంటున్నాను, దూకమంటావా వద్దా అని. దూకు అని ఒక చీటీ వచ్చిందంట.
దయచేసి అలాంటి అలవాట్లు మంచివి కాదు, అలాంటి అలవాట్లు చేసుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాలు ఇంకా మరికొన్ని రకాలు ఉన్నాయి. ఇన్ని రకాలుగా శత్రువు కూడా మనతో మాట్లాడతాడు, మనల్ని మోసగించే అవకాశం ఉంది. అందుకని ఇప్పుడు ఆ తమ్ముడు ఏం చేశాడో తెలుసా? దూకు అని చీటి రాగానే అతడు సైతాను స్వరం అది అని గుర్తుపట్టాడు. ఎందుకంటే ఎందుకంటే కాస్త వాక్యం తెలిసినోడు కాబట్టి బతికిపోయాడు. ఎందుకంటే బైబిల్లో ఎక్కడ కూడా దేవుడు నువ్వు చావరా అని ఒక్క చోట కూడా రాయలా. చాలా చోట్ల నా కుమారుడా భయపడకు, నా కుమారి భయపడకు, భయపడకు అనే మాట్లాడాడు. కానీ నువ్వు చావు అని ఎప్పుడూ మాట్లాడలా. మరి ఇప్పుడు చచ్చిపో అనే చీటీ పడిందంటే ఎవరు మాట్లాడారు? ఇప్పుడు మన మన సావు కోరింది ఎవరు? మరణం యొక్క బలం ఎవరికి ఉంది? వాడికే ఉంది మరణం యొక్క బలం. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. కొంతమందికి ఊరికే కదిలితే చీటి, మెదిలితే చీటి, చీటీలు వేసుకుంటారు. అది డేంజర్. నేను చెప్తున్నాను, ఏ కోణంలో నువ్వు దైవ స్వరాన్ని వినగోరినా ఫస్ట్ అది వాక్యానుసారమా కాదా అనేది తెలుసుకో. అదే వాక్యం ఎరగనోడు ఆ చీటీ వేసుకున్నట్టయితే ఎగిరి దూకేవాడు. వాక్యం ఎరుగున్నాడు కాబట్టి ఆ రూట్లో వెళ్తే అది వినబడింది దైవస్వరం అని గుర్తుపట్టి తెలివిగా నా దగ్గరకు వచ్చాడన్నా, ఇలా వచ్చిందన్నంటే అలాంటి పని ఎప్పుడూ చేయొద్దు, అలా ఎందుకు చేసావని నేను అతన్ని ప్రశ్నించి అలా చేయొద్దని అతన్ని హెచ్చరించడం జరిగింది. అట్లాగా ఎన్నో రకాలుగా దేవుడు మాట్లాడతాడు. అందరు నోరు తెరిచి చెప్పండి, దేవుడు మాట్లాడితే అది ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుందా? బాగానే విన్నారు, రైట్. వాక్యానుసారంగా రైట్. ఇప్పుడు దేవుని మాటల్ని నువ్వు దై దేవునివే అని అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ నీకు ఏ జ్ఞానం కావాలి? ఖచ్చితంగా వాక్య జ్ఞానం కావాలి. అందుకే వాక్యం చదవాలి. అర్థమైందా? వాక్యావగాహన కలిగిన వారికి మాత్రమే దైవ దైవస్వరాన్ని గుర్తుపట్టి వివేచించగలిగే శక్తి వచ్చింది. దేవుని వాక్యంతో పరిచయం లేని వ్యక్తులకి దైవస్వరం వినిపించినా అర్థం కాదు. అందుకే వేద పుస్తకమా అనే పాటలో మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మార్గం చూపే దీపమే, మది మంతలు మెచ్చెడిదేనయ, వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వేలలేని నిధి నీవే. దేవునికి మహిమ. వాక్యంతో ఎంత బాగా నీకు పరిచయం ఉందో, దేవుడు మాట్లాడే అన్ని పద్ధతుల్లో దైవస్వరాన్ని కరెక్ట్గా గుర్తుపట్టి ఒక అండర్స్టాండింగ్ రాగలిగే శక్తి నీకు వచ్చింది వాక్య జ్ఞానం ఉంటే. అది లేదనుకో, దేవుడు నీతో మాట్లాడినా నీకు అర్థం కాదు. కాబట్టి మీరు గుర్తించండి, జాగ్రత్త పడండి.